కొచ్చేరు సంత బస్ స్టాండ్ చూడండి ఫ్రెండ్స్. ఎట్లమ్మా కేజీ?
40నా?
40? ఎట్లా కేజీ తమ్ముడు? కేజీ ఎట్లా? ఎట్లా కేజీ
దాంట్లో మాట్లాడినా మాట్లాడు, లేకుంటే చెప్పు.
చెప్పు నేను. ఎట్లా కేజీ నేనే?
చెప్పనా?
ఏమే చెల్లంటే ఇది యూట్యూబ్లో పెట్టే కానీ తీస్తాను మొత్తం అంతా.
చిల్లద్ది.
ఎట్లా అంటే కేజీ టమాటకాయలు తమ్ముడు? కేజీ ఎట్లా టమాటకాయలు? 2 కేజీలు ఏవయ్యా? టమాటకాయలు సూపర్గా ఉన్నాయి. వచ్చారు ఎంత ఫ్రెండ్స్ చూడండి ఎట్లుందో. ఎట్లా తమ్ముడు కేజీ కాయలు?
2 కేజీలు యాభైనా?
2 కేజీలు ఏవయ్యా?
నాకు తీ ఫోటో.
చెప్పు తమ్ముడు ఎట్లా?
2 కేజీలు యాభైనా?
2 కేజీలు ఏవయ్యా? ఎవరు ఇది? కొచ్చేరువా సంత?
కూర్చోరునా?
కొచ్చేరు సంత. సరే సరే, Okay okay.
మీ సాయం చూడనా?
మీ పేరు?
బాబా.
బాబాజీ. సరే సరే, యూట్యూబ్లో వస్తావులే. ఎట్లన్నా ఇది కేజీ ఎంత?
ఏందినా? కేజీ 130.
130?
100 రూపాయలేనా? ఎందుకు నాకెందుకు?
బాకి మా అన్న ఫోటో.
యూట్యూబ్లో పెట్టాను.
కేజీ 100 రూపాయలే.
కేజీ 100? అల్లమా? ఎవరు చూపిస్తున్నావు?
కేజీ 100 రూపాయలు.
కేజీ. నీ పేరు?
100 రూపాయలు. నా పేరు భాష.
నీ పేరు? బాసా.
భాష
మానిక్ బాసానా ఊరికే బాసానా? మానిక్ బాసానా ఊరికే బాసానా?
కొత్త భాష.
బాసా. Thank you తమ్ముడు.
10 రూపాయలు దో ఏకే పైసే भी नहीं.
ఎంత భయ్ పచ్చిమిరకాయలు ఎంత?
కేజీ అయితే 70నా.
కేజీ 70? ఓకే ఓకే భాయ్. అట్లా భాయ్ 80?
80. ఏం వీడియో తీస్తున్నావా? ఏమి
యూట్యూబ్లో పెట్టేది
యూట్యూబ్లో
నువ్వు ఎందుకు చేస్తున్నావు?
నీకు ఎవరు కదా, ప్రపంచం అంతా వస్తుంది, ప్రపంచం అంతా నువ్వు అనే కదా.
ర్యాంక్ కాను ఇట్లాంటి.
ఎట్లా తెల్లగడ్డలు?
100 రూపాయలనా?
100 రూపాయల కేజీ.
అంటే
ఎట్లా తెల్లగడ్డలు ఎట్లా తమ్ముడు? 90. ఎట్లా పకోడీ ఎట్లా?
కాల్ కేజీ 50నా?
4 కేజీ 50. యా ఊరు ఇది?
ఇది కొచ్చేరు.
వచ్చారువా? ఓకే తమ్ముడు, వస్తావు కిట్టా? అవునా?